Tollywood star hero Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన పోటీ చేస్తున్న పిఠాపురం నుంచి ఇటీవలే ప్రచారాన్ని ప్రారంభించారు. ఇక తాజాగా ఆయన అనకాపల్లిలో ప్రారంభించిన విషయం విదితమే. ఇకపోతే పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan గారికి కొత్త ఇల్లు రెడీ అయింది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో జనసేన పార్టీ ప్రారంభించిన pawan kalyan గారు ఆ ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం కూటమికి మద్దతు తెలిపారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ రెండు పార్టీలను విభేదించి సొంతగా బీఎస్పీ లాంటి కొన్ని పార్టీలతో కలిసి బరిలోకి దిగారు. దాదాపు అన్ని స్థానాల నుంచి పోటీ చేసినా కేవలం ఒకే ఒక అసెంబ్లీ సీటు మాత్రమే దక్కింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో జనసేన బీజేపీ కూటమి ఏర్పడి ఎన్నికల బరిలోకి దిగాయి. ఇందులో టీడీపీ కూడా గెలిచింది. ఇకపోతే ఎన్నికలపై pawan kalyan గారు భీమవరం నుంచి, గాజువాక నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తారని ప్రచారం జరిగినా చివరికి ఆయన పిఠాపురం నియోజకవర్గం ఎంచుకున్న విషయం విదితమే. ఇక అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగిన జనసేనని పిఠాపురాన్ని స్వస్థలంగా మార్చుకుంటానని పలు సందర్భంలో పేర్కొన్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి పిఠాపురంలో భారీ సెక్యూరిటీ కల్పించనుందట కేంద్ర ప్రభుత్వం. కేంద్ర బలగాలు కొన్ని పిఠాపురంకి pawan kalyan గారి కోసం రంగంలోకి దిగుతున్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాలు. కాకపోతే pawan kalyan గారి కార్యాలయం వసతికి అనుగుణంగా చేబ్రోలులోని ఒక భవంతిని తుది మెరుగులు దిద్దుకుంటోంది. ఉగాది నాడు పవన్ గృహప్రవేశం చేస్తారని అక్కడ వారు చెబుతూ ఉన్నారు.